హైడ్రా అంటే చాలామందికి తెలియదండి. హైడ్రా గురించి అందరికీ అవగాహన కల్పించడం కోసం చేసామండి. ఇది మొబైల్ క్రేన్ అండి. అంటే మెటీరియల్ షిఫ్ట్ చేయడానికి ఈజీగా వాడతారండి దీన్ని. దీనికి 14 టన్ అండి. ఇది 2 బూమ్స్, మొత్తం 3 బూమ్స్ ఉంటాయండి. థర్డ్ బూము 50 ఫీట్ వరకు ఉంటే హైట్ దాన్ని వాడతారండి. ఇది లెంత్ని బట్టి వెయిట్ డిసైడ్ అవుద్ది, అది లేపుతుందండి. లేకపోతే కౌంటర్ వెయిట్ లేసిపోద్దండి. ఎదర చక్రాల మీద కానీ వెనక కౌంటర్ వెయిట్ లేపుతుందండి. ఇప్పుడు 12 టన్ గురించి చూద్దాం. 12 టన్ అయితే మీకు ఇక్కడ 12 టన్ హుక్ కాడ 12 టన్ వేయచ్చండి. 12 టన్కి అయితే 2 బూమ్స్ ఉంటాయండి. ఇది 30 ఫీటు అలా ఉంటే దీన్ని వాడతారండి. ఎక్కువ మెటల్ షిఫ్టింగ్ ఎక్కువగా వాడుతుంటారు దీన్ని. సేమ్ 14 టన్ లాగే, కాకపోతే బూమ్ షార్ట్ వస్తుందండి. మొత్తం దీనికి ఉన్న 14 టన్కి 16 టన్కి అన్నిటికీ సేమ్ ఉంటుందండి ఆపరేషన్, అదే ఆపరేటింగ్. దీనికి కొద్దిగా ఆయిల్ తక్కువ తాగుద్దండి. 14 టన్ ఒకలా తాగుద్ది, 16 టన్కి ఒకలా తాగుద్దండి ఆయిల్. ఇది టైర్ వచ్చేసి 13 వేస్తారండి. 14 టన్కి అయితే 14 ఉంటుంది టైరు. ఈ కౌంటర్ వెయిట్స్ కూడా 12 టన్కి వేరేగా, 14 టన్ వేరేగా ఉంటాయండి, 16 టన్కి వేరేగా ఉంటాయండి. ఇది 16 టన్ వరకు లేపుతుందండి. 16 టన్ ఒక్కున్నా కూడా వేస్తేనే. ఇప్పుడు 12 టన్ అన్నా కూడా 12 టన్ లేపుతుంది, 8 టన్ అలాగా భూమి హైట్ తీసుకునే వాళ్ళకు బాగా లేపుతుందండి వెయిట్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.